మైదుకూరులో అర్హులైనటువంటి పేదలకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని గత 2 రోజుల క్రితము ఇక్కడ ఇందిరమ్మ నగరు ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో గుడిసెలు వేసుకోవడానికి పోయినటువంటి పేదల పైన రెవెన్యూ అధికారులు దౌర్జన్యం చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కొంతమంది భూమిని ఆక్రమించుకున్నటువంటి కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పేదలు గుడిసెలు వేసుకోవడానికి వ్యతిరేకంగా పెద్ద స్థాయిలో డోజర్లు పెట్టి దాన్ని చదును చేసుకొని ఆక్రమించుకున్నారు. రెవెన్యూ అధికారులు మాకు సమయం ఇస్తే మీకు న్యాయం చేస్తాము, ఇందులో నుంచి గుడిసెలు వేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దానిపైన ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. 24 గంటలు గడిచినా కూడా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా అధికారుల యొక్క వైఖరిని నిరసిస్తూ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రభుత్వమేమో ఎన్నికల ముందు పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేయడంతో పాటు 5 లక్షల రూపాయలు మీకు ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇస్తాము, కాలనీ నిర్మిస్తాము, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెబుతూ ఉంది. కానీ ఇక్కడికి ఆచరణకు వచ్చేటప్పటికి దాదాపు 18 మాసాలు అవుతా ఉన్నా కూడా ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం, అలసత్వం ప్రదర్శిస్తూ ఉంది. దీని పర్యవసానం ఏమవుతుందంటే మున్సిపల్ ఏరియాస్లో దాదాపు ఎవరైనా బాడిగింట్లో ఉండాలంటే వేల రూపాయలు ఇవాళ బాడిగలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ బాడిగలు చెల్లించలేక ఒకే ఇంట్లో 2-3 కుటుంబాలు జీవనం సాగించాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటా ఉంది. పోనీ ప్రభుత్వం దగ్గర ఏమైనా స్థలాలు లేవా అంటే కళ్ళ ముందరే విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్ దేవాదాయ, వక్ఫ్ బోర్డు, ఈనాం భూములు, అటవీ భూములు అన్నీ కూడా ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకునేటువంటి డీకేటీ మాఫియా రోజు రెచ్చిపోయి ఆక్రమించుకుంటా ఉంటే వాళ్ళ జోలికి పోరు. కానీ విధి లేకంగా బాడిగలు చెల్లించలేక ఒక 2 సెంట్ల జాగాలు గుడిసేసుకుంటే మాత్రం ఆగ మేఘాల మీద రెవెన్యూ వాళ్ళు, పోలీసులు వచ్చి గుడిసెలు కూల్చి కేసులు పెడతామని చెప్పి బెదిరింపులకు పాల్పడ్డం. మరి ఈ క్రమంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తహసీల్దార్ గారు కూడా బయటికి రాకపోతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ముట్టడి ఇదంతా కూడా వాదోపవాదాలు రచ్చ జరిగినటువంటి నేపథ్యంలో ఫైనల్గా ఎంఆర్ఓ గారు వచ్చి ఖచ్చితంగా ఎవరైతే ఇది వరకు దరఖాస్తు చేసుకున్నారో వాళ్లకు సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ ఎంక్వైరీ పూర్తి చేసుకొని ఖచ్చితంగా ఎలిజిబిలిటీ లిస్టు మీ చేతికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా రానటువంటి వాళ్ళు ఎవరైనా ఆ లిస్టులో లేనటువంటి వాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు పెట్టమని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఇది